అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే gorantla Madhav, బహుశా ఈ పేరు మీరు కానీ రాష్ట్ర ప్రజలు కానీ ఈ పేరు మర్చిపోలేరు. ఎందుకంటే ఆ పేరుకు ఒక చరిత్ర ఉంది. gorantla Madhav చేసిన విన్యాసాలు కానీ సాహసాలు కానీ రాష్ట్రమంతా చూసింది. ఏ విధంగా గుడ్డలెప్ప తీసుకొని చేత్తో పట్టుకొని తిరిగాడో మనం అందరూ చూసాము, రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. సో గోరంట్ల మాధవ్ను గోరంట్ల మాధవ్ని ఎవరు మర్చిపోలేరు, అంత పేరు సంపాదించుకున్నాడు gorantla Madhav. అయితే gorantla Madhav మీద వాసిరెడ్డి పద్మ గారు కేసు పెట్టడం జరిగింది. పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఎందుకు కేసు పెట్టింది వాసిరెడ్డి పద్మ అంటే, ఏదైతే చిన్నపిల్లలు అత్యాచారం జరుగుతాయి కదా, వాళ్ళ డీటెయిల్స్ మనోడు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ డీటెయిల్స్ చెప్పడం జరిగింది. మన ఈ మధ్య గతంలో ఈ మధ్యకాలంలో ఆ మా ఆ చిన్నపిల్లల ఊరు కానీ, ఆ చిన్నపిల్లల పేరు కానీ, వాళ్ళ ఊరు, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా మనోడు బయట పెట్టడంతో ఇది చట్ట ప్రకారం నేరం, ఇది ఇది తప్పు ఇది అని వాసిరెడ్డి పద్మ గారు మనోడు మీద కేసు పెట్టడం జరిగింది. అయితే పోలీసులు కేసు నమోదు నమోదు చేసుకొని వాడికి ఈరోజు నోటీసులు ఇచ్చారు. ఇంత ముందుగానే నోటీసులు ఇవ్వడం జరిగింది. సాక్షాత్తు మీడియా సమయ మీడియా ఉండంగా లైవ్లో పోలీసులు వాడికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఐదో తేదీ ఐదో తేదీ వచ్చే నెల ఐదో తేదీ హాజరు కావాలా, విచారణకి రావాలని చెప్పేసి వాడిని ఆదేశించడం జరిగింది. అయితే ఆ కేసులో కొన్ని సెక్షన్లు చూసుకుంటే seventy two seventy nine B N S సెక్షన్ల క్రింద కింద కేసు నమోదు చేయడం జరిగింది మనోడు పైన. అయితే మనోడు ప్రెస్ మీట్ పెట్టి ఆ కేసు గురించి దాని గురించి డీటెయిల్స్ చెప్పడం జరిగింది. అదే క్రమంలో టీవీ ఫైవ్కి సంబంధించిన ఒక విలేకరు ఒక క్వశ్చన్ అడిగారు, గోరంట్ల మాధవ్ గారు, మీరు ఒక బాధ్యత గల పదవిలో ఉన్నారుగా, మీరు ఒక పోలీస్ అధికారిగా పనిచేశారు కదా, ఒక ఒక వ్యక్తి డీటెయిల్స్ చెప్పడం తప్పు కదా, మీరు ఎలా చెప్పారు అంటే, వాడు వాగిన వాగుడు మామూలు వాగుడు కాదు, నువ్వు చంద్రబాబు నాయుడు గారి మనిషివి, పవన్ కళ్యాణ్ గారి మనిషివి, లోకేష్ గారి మనిషివి, నువ్వు నన్నేంది అడిగేది అనేసి ఒక విలేకరి మీద దౌర్జన్యం చేశాడు వాడు. ఒక రౌడీలాగా, ఒక ఈది రౌడీలాగా, ఒక గోండాలాగా విలేకరి మీద రౌడీయిజం, దాదాగిరి, దందాగిరి చేశాడు మన gorantla Madhav. అది చూసిన మన TV five Murthy గారు ఫోన్ చేశారు, లైవ్లోనే మాట్లాడారు. ఒకసారి మూర్తి గారితో ఈ gorantla Madhav ఏ విధంగా మాట్లాడారో, ఏ విధంగా రౌడీజం చూపించారో, ఏ విధంగా బెదిరించాడో అనేది ఒకసారి విందాము. గోరంట్ల మాధవ్ చెప్పమ్మా.
మూర్తి సార్ మాట్లాడతారు.
మూర్తి గారు, మీరు మూర్తి గారు ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం ఆగండి మూర్తి గారు, ఒక నిమిషం. నేను చెప్పేది
ఆల్రెడీ మూర్తి గారు లైవ్లో ఉన్నారు, ఏదో ప్రోగ్రామ్ కింద లైవ్లో ఉన్నారు. వీడు వాగిన వాగుడు చూసి మూర్తి గారికి ఎక్కడో కాలి వీడికి ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేస్తే వీడు చూడు తిక్క తిక్క సమాధానాలు, తిక్క తిక్క వ్యవహారాలు చేశాడు.
ఇంకా నువ్వు చెప్పేది వినుకుంటానే పోతా, ఇంకా ఇదే చెప్తానే ఉంటావు. నేను చెప్పేది నేను చెప్పేది విను, నేను చెప్పేది వినండి మూర్తి గారు, నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి.
చెప్పు. అరే చెప్పరా.
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా
వీడు బలుబు చూశాడా? చంద్రబాబు నాయుడుగా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ ఏకవచనం. అరే ఏమనుకుంటున్నారు వాళ్ళని వాళ్ళు? ఒక ముఖ్యమంత్రి, ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి, వాళ్ళని పెట్టుకుని ఏకవచ వాళ్ళని పట్టుకుని ఏకవచనంతో చంద్రబాబు పవన్ కళ్యాణ్ అనేసి మాట్లాడుతున్నాడు వీడు. వీడిని గ్యారంటీ చెక్కుతారులే, కంగారు పడక, నేను చెక్కుతారా నిన్ను.
మహిళలది, బాధిత బాలికలది ఏదైతే పేర్లను ప్రస్తావించినారో ఆ పేర్లను ప్రస్తావించిన మీద కేసు కట్టించే, ఇన్వెస్టిగేషన్ చేయించే శక్తి నీ దగ్గర ఉందా అని ఈ సందర్భంగా అడుగుతున్నా. హోమ్ మినిస్టర్ మాట్లాడే
వీడు గతంలో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడారు, వాళ్ళ మీద కేసు పెడతారు, వాళ్ళ మీద కేసు కడతారని చెప్పి వీడు మాట్లాడుతున్నారు. వాళ్ళు మాట్లాడినట్టు ఆధారాలు చూపించమంటే ఆధారాలు చూపించడు. ఇదిగో ఉన్నాయి ఉన్నాయి అంటాడు, కానీ వాళ్ళు మాట్లాడినట్టు ఆధారాలు లేవు. మీరెందుకు మాట్లాడారంటే దానికి సమాధానం చెప్పడు. తిక్క తిక్క ప్రశ్నలు. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు కదా, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు కదా అని చెప్పి సమాధానం. నువ్వెందుకు మాట్లాడారు అంటే దానికి సమాధానం చెప్పడు. సరే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ మాట్లాడారంటే దానికి సమాధానం చెప్పడు. సరే ఆధారాలు ఉన్నాయంటే దానికి సమాధానం చెప్పడు. తిక్క తిక్క సమాధానాలు.
నీ హోమ్ మినిస్టర్ ఓపెన్ చేసినట్టు నీ హోమ్ మినిస్టర్ మీద కేసు కడతారా? మూర్తి గారు, నీ హోమ్ మినిస్టర్, నీ హోమ్ మినిస్టర్
మరి హోమ్ మినిస్టరు అనిత గారు ఏం మాట్లాడారు నాకు తెలిసి తెలియదు, కానీ ఏ రోజు నాకు తెలిసి అనిత గారు ఏ రోజు కూడా డీటెయిల్స్ చెప్పినట్టు దాఖలాలు లేవు నాకు తెలిసి. మరి ఈ వీడియో వీడి ఏ వీడియో చూపిస్తున్నాడో లేకుంటే అర్థం కాలేదు, కానీ మూర్తి గారితో మాట్లాడతారో చూడండి.
వినండి, వినండి. మీరు ఊరికే రాక్షసులు రాక్షసులు మాట్లాడక మాట్లాడకండి, రాక్షసులు మాట్లాడక మాట్లాడకండి, రాక్షసులు మాట్లాడక మాట్లాడకండి.
అబ్బో
నేను నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా నువ్వు జర్నలిస్టు కాదబ్బా, నువ్వే జర్నలిస్టు, మీరు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మనుషులు.
చాలా రచ్చ చేశాడు ప్రెస్ మీట్ పెట్టి. నోటీసులు ఇచ్చి ఇచ్చేటప్పుడు ఇచ్చినప్పుడు మూసుకొని నోటీసులు తీసుకొని సంతకం చేసి మేము హాజరు మేము హాజరవుతాము, నేను వస్తాను, విచారణకు వస్తాను అని చెప్పాలా. ఈ పోటీగాడు ప్రెస్ మీట్ పెట్టేసి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని దుర్భాషలు అడిగాడు. ఇలా వాగితే ఇలా వాగబట్టే కదా ఈరోజు ఆ పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేశారు. ఇలా వాగబట్టే కదా వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. ఇలా వాగబట్టే కదా బోరుగడ్డ అనిల్ని అరెస్ట్ చేశారు. మీరు నోరు తగ్గించుకోవాలా. నువ్వేనా శుద్ధ పూస కాదు, ఎవరో గోరంట్ల మాధవ్ శుద్ధ పూస కాదు.
గుడ్డలు ఇప్పుకొని తీసుకుని తిరిగే ఒక బేవర్స్ గాడివి నువ్వు. నువ్వు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ ఏకవచనంతో మాట్లాడుతున్నావు. నిన్ను గ్యారంటీ చెక్కుతారు. ఇది నా యూట్యూబ్ గైడ్లైన్స్ వస్తాయి, అందుకే నేను కొన్ని పదాలు వాడ వాడదలుచుకోవాలా, ఆ కే ఆ కేసుకు సంబంధించి పదాలు వాడదలుచుకోవాలి, ఎందుకంటే గైడ్ లైన్స్ ఉంటాయి కాబట్టి. సో నిన్ను ఈ కేసు మీద ఖచ్చితంగా చెక్కుతారు నిన్ను గ్యారంటీగా. ఇది చాలా పెద్ద కేసు ఇది, దీని నుంచి నువ్వు బయటికి రావడం కష్టం. నీకు నోటీసులు ఇచ్చారు, అసలు అరెస్ట్ చేయాలి నిన్ను. మరి నోటీసులు ఎందుకు ఇచ్చారో నాకు తెలియదు, కానీ నోటీసులు ఇచ్చారు. ఐదో తేదీ నువ్వు ఎంక్వైరీకి పోతావు, నోటీసులు తీసుకుంటారు, ఖచ్చితంగా నేను ఆ రోజు మరుసటి రోజు గ్యారంటీగా అరెస్ట్ చేస్తాను నిన్ను, ఎందుకంటే అది అంత పెద్ద కేసు కాబట్టి. వీడు వాగు వాగు వాగుడు, వీడు చేసే చేష్టలు మరి చూడాల మరి ఏం జరుగుద్దని. జై హింద్.